Guys, welcome back to my channel Akshaya vlogs. మేము రేపు పెద్దయ్య గుట్టకు పోదామని ప్లానింగ్ వేసుకుంటున్నాం.
ప్రిపరేషన్ చేస్తాను.
ఇవాళనైతే పొట్టు పొట్టు వర్షం పడుతుంది. రేపు ఏమవుతుందో, వర్షం పడకపోతేనైతే రేపు పోతాము.
వర్షం పడి వెలిసిన తర్వాత వెదర్ ఎట్లున్నది చూడు, మస్తున్నది కదా. షాప్కి పోయి అయితే సామాన్లు కొనుక్కొస్తున్నాం రేపటి కోసం కావాల్సినవి.
షాపుకి అయితే పోయి వచ్చినాం. మా ఆంటీ పిండి విసికింది, మళ్ళీ విసుకుతాను, కొంచెం మెత్త పడ్డదని. మా ముందు అక్కనేమో చపాతీలు ఎత్తాంది. రేపు బోనికైతే ప్లాన్లు వేసుకున్నాం కానీ ఆ ఫ్లాప్ అయితే పాస్ అవుతుందో తెలియదు.
రేపటి కోసం చపాతీ చేస్తాను.
ఫస్ట్ టైం మేమిద్దరం పోవుడు. ఇగో వీళ్ళిద్దరు కూడా, మా వాళ్ళు అందరూ ఒక్కొక్కసారి పోయిన వాళ్ళే.
అందరం కూడా చిన్నప్పుడే, చిన్నప్పుడు వేయాలట.
చిన్నప్పుడు మా చిన్నదాని అంటున్నప్పుడు పోయిందట, గింతున్నప్పుడు పోయిన వాళ్ళే అందరూ. ఇప్పుడు అందరు పెద్దగా పోతున్నాం. ప్లాన్ ఫ్లాప్ అవుతుంది హిట్ అవుతుంది అయితే తెలియదు మాకు.
ఏమైతుంది?
ప్లాన్లు అయితే వేసుకున్నాం. ఇక ఫైనల్గానైతే పెద్దయ్య గుట్ట కాడికి పోతున్నాం. పోతామా పో పోతామా పో అని సస్పెన్స్లా ఇప్పుడైతే పోతున్నాం మేము. ఇప్పుడైతే రెడీ అయ్యి ఇయ్యి అన్నమాట మా డ్రెస్సులు దూరం చూపి. ఇగో ఇది నాది ఆలియా కట్ట నాయరా కట్ట అంటారు కదా, అది తీసుకున్నాం ఇద్దరం. ఇప్పుడు మా తాతోళ్ళది ఆటో కూడా వచ్చింది, ఆటోలో పోతాను. మామయ్య సామాన్లు దొరుకుతాడు చూపిస్తా పని లోపల ఎవరు ఎవరు ఉన్నారు. తాత ఎన్ని సంవత్సరాల తర్వాత పెద్ద గుట్ట కాడికి పోతాను?
బాయ్.
ఎన్ని సంవత్సరాల తర్వాత పోతాను పెద్ద గుట్ట కాడికి?
ఓ పదేళ్ళే.
మేమైతే ఫస్ట్ టైం ఎగ్జైట్గా ఉన్నది.
మేమైతే ఫస్ట్ టైం పోతాను పెద్ద గుట్ట కాడికి.
ఎట్లుండదు.
మా ఆంటీ పిన్ని నువ్వెప్పుడు పోయినావే పెద్ద గుట్ట కాడికి? ఎన్ని రోజులు నువ్వే?
నేను కూడా 10 సంవత్సరాలు.
నువ్వు వాటి నువ్వు కూడా 10 సంవత్సరాలు చెప్తా.
ఇంకెక్కువనే.
అవు ఫస్ట్ టైం పోతాను మేమైతే.
మేమైతే 10 సంవత్సరాలు ఏం లేదు.
ఇగో సంచి. అబ్బా
అవ్వా
మొన్నటి వారం పోయినా నేను.
నువ్వా ఎప్పుడు?
ఏది గిరిదిరు.
మొన్న పోయినా ఆదివారం.
ఎన్ని సంవత్సరాలు నువ్వు?
నేను పోయి మొన్నటి వారం పోయినా, వారం వారం పోతా.
అబ్బా
వేసేసాడు, బాగా వేసేసాడు. ఆ కచ్చ రోడ్డు ఉంది చూస్తుపా.
వారం వారానికి పోతాన్నాడు బాబాయ్.
అడుగు.
బండి మీద వస్తారా?
అసలుకైతే వీడియో నేను ఎప్పుడో అప్లోడ్ చేయాలి. ఈ వీడియోస్ అన్నీ మా మామయ్య ఫోన్లో తీసిన నేను. అల్ల నుంచి నా ఫోన్కి పంపించుకున్నాక నా ఫోన్లో వీడియోస్ అన్నీ డిలీట్ అయిపోయినాయి. మళ్ళీ మా మామయ్య దగ్గరికి పోయి వీడియోలు పంపించుకోవడానికి ఫుల్ లేట్ అయిపోయింది. మళ్ళీ వీడియోస్ ఆ ఎడిటింగ్ చేసి మొత్తం ఎండ్కి వచ్చేసరికి ఫోన్ హ్యాంగ్ అయ్యి డిలీట్ అవ్వడో వీడియో మొత్తం, లేకపోతే యాప్ హ్యాంగ్ అయ్యి డిలీట్ అవ్వడో, ఎడిటింగ్ చేసింది మొత్తం డిలీట్ అయింది. ఇట్లా 2-3 సార్లు జరిగింది. ఇక లాస్ట్కి అయితే ఇప్పుడు ఎడిటింగ్ చేసి పోస్ట్ చేస్తాను ఈ వీడియోని అయితే. మళ్ళీ పెద్దయ్య గుట్ట కాడికి పోవాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాం. అందరు ఫ్యామిలీ కలిసి పోదాం అనుకున్నాం, కానీ ఇక మేమే పోతున్నాం, వాళ్ళు ఎవ్వరు రాలేదు.
ఎటు పోతాను? ఏ జడ్జి దగ్గరికి?
చెప్పు.
ఏ జడ్జి దగ్గరికి పోతాను?
పూతలుగా.
వెనుక జాగలేదు, ఇరుకుటం ఇరుకుటం కూర్చున్నాం. ఒకరు వెనకకు ఒకరు ముంగటికి, ఒకరు వెనకకు ఒకరు ముంగటికి.
పెద్దయ్య గుట్టకు పోవడానికి ఫుల్ దారులు అయితే ఉంటాయి. మేమైతే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ నుంచి పోతున్నాం. అక్కడ నుంచి కూడా రూట్ ఉన్నదట, పోవచ్చట. పొలాల కాడ నుంచి పోతున్నాం ఇప్పుడైతే. మేము పోయింది ఎండాకాలం కదా, 100 రోజుల పని అయితే నడుస్తుంది. కాలువ పెద్ద కాలువ, ఈ కాలువలను అయితే మట్టి తీస్తాండ్రు అందరూ.
బత్తాలు పెట్టుకొని తీస్తారు.
మాకు పోంగ దారిలోనైతే పెద్ద మామిడి తోట కనబడ్డది, కానీ మామిడికాయలు లేకుండే తెంపుకోదామంటే మొత్తం తెంపిర్రు మామిడికాయలు.
ఏడున్నాయి చెట్లు మామిడికాయలు లేవు, గివారి దాకా ఉంచారు మామిడికాయలు, తెంపుతారు.
మళ్ళీ
ఇక మీరు తిని మళ్ళీ రిటర్న్ అవుతారు, మేము ఆడికి వస్తాం.
10-12 ఎకరాలు.
కిందున్న పొలాలు కాలువ కొట్టుకపోవా మొత్తం?
కొట్టుకపోవు.
ఈ కాలువనేగా.
కాలువ కింద కాలువ ముంగట ఒర్రె అంటారు.
కాలువల్ల పొలం చేసిందే.
ఒర్రే.
అదే ఒరలు ఇల్లు అత్త ఏడుంటాయి.
ఏం చేసిర్రు?
అంటే మాకని పట్టుకొని వచ్చింది.
వచ్చి
అంటే అన్నంలో సరిపోయి
మామయ్య వచ్చిండా?
మామయ్య ఎందుకంటే మన నానవ్వ, చిన్న నానవ్వ
ఉప్పు అనుకోని పోసిందా?
ఉప్పు అనుకొని సరుపు పోసిర్రా? అయ్యో
సరుకుందా అందరు నోట్లో పెట్టుకుంటానే మొత్తం సరిపోయి.
మొత్తం
నురుగు నురుగా రావచ్చు కదా కూర మొత్తం, మేక మొత్తం.
మేక కాదు, అన్నం లేదు.
అన్నం లేసిందా?
చీ, అలాగే నువ్వు కలిపేటప్పుడు నురుగు రాలే మరి.
ఇంకా కూర లేదేనా?
ఏమో మరి గేట్లు పెట్టిర్రు.
గేట్లు నేను ఇట్లా ఊళ్ళోకి ఇట్లా గేట్లు పెట్టుడు ఫస్ట్ టైం చూస్తాను.
ఊళ్ళో ఎందుకు, ఇక్కడ పెద్ద కాలువ.
అదే కాలువకే డ్యాముల లెక్కనే ఉన్నది,
డ్యాములలో కోట ఇది.
ఈ బావులు కూడా కొన్ని చేస్తారు.
కనబడుతుంది ఎటు చూసినా, కానీ రోడ్డే మంచిగా లేదు
వర్షాకాలం
వర్షాకాలంలో.
పచ్చగా ఉంటాయి చెట్లని.
ఇంకా టేకు చెట్లు పెడతాను రాగో చూడు, చిన్న చిన్న చెట్లు ఉన్నాయి అగో మధ్యలో అక్కడక్కడ.
వర్షాకాలం అయితే
మస్తు పచ్చగా కనబడుతుంది, ఫోటోషూట్లు మస్తు వేయచ్చు వర్షాకాలం అయితే.
ఇక్కడ గుట్ట మీద కూడా ఒక ఊరుని చూసిండ్రు. ఏమైనా సామాన్లు కావాలంటే ఫుల్ దూరం రావాలి వీళ్ళైతే.
20 ఏళ్ళకి వచ్చి
ఎవరు మీరా?
20 సంవత్సరాలు.
20 సంవత్సరాలకు వచ్చి మేము ఫస్ట్ టైం పోతాను.
అయితే నేను పుట్టలే. మా మమ్మీకి 20
వీళ్ళందరూ చిన్నగా ఉన్నప్పుడు వచ్చిన వాళ్ళే, మేమే పెద్దగా అయినాక పోతాను.
లేదు, ఒక్కసారి కూడా పోలే.
ఏంటిది Pre wedding shoot ఇదేనా?
Pre wedding shoot. ఏడా?
ఏడా?
అదేంటి బోర్డు రాసి
అది కుంటాల వాటర్ ఫాల్స్ కాదు, ఫోటో షూట్ అది.
అయ్యో కుంటారు ప్రీ వెడ్డింగ్ షూట్.
పోయేటప్పుడు దారిలో వ్యూనైతే మస్తుండే, జంగల్ అంటుకున్నట్టున్నది, చెట్లు మొత్తం కాలిపోయినాయి, కొత్త చెట్లు అయితే పెడతాండ్రు.
వచ్చినావా దగ్గరికి? వచ్చినట్టేనా? సగం రాలే
ఏ సగం ఎందుకు ఎక్కువ నచ్చింది.
ఇలా ఒత్తుకోపోయి ఒత్తుకోపోయి మొత్తం ఈయన బొక్కలు వస్తాను.
ఆటో దిగుడు కట్టం.
బెల్లంపల్లి అంత దూరం పోవాలి.
మంచిర్యాల నుంచి నుంచి
లక్ష
లక్ష్మీపేట నుంచి ఓ నవ్వా ఎలా పోయినంటే నేను ఇంకా దగ్గరనే ఉన్నది కాబట్టి గుర్తు అత్తలేదు చూస్తాను.
కట్టం. మా
లక్ష్మీపేట నుంచి బెల్లంపల్లి పోయినంత దూరమా? ఓహో
ఫైనల్గా 2.5 గంటలు జర్నీ చేసి అయితే దేవుని దగ్గరికి అయితే వచ్చినాము. దగ్గరనే దగ్గరనే అనుకుంటే గింత దూరం తీసుకొచ్చిర్రు మమ్మల్ని అయితే. మా వాళ్ళకి కూడా తెలియదట గింత దూరం ఉన్నదని. ఇక మా బాబాయ్ మా ఆంటీ వాళ్ళ అన్నయ్య. బాబాయ్ ఆటో తీసుకురాకపోతే మస్తు ఇబ్బంది అవు. బండ్ల మీద వచ్చేటోళ్ళం, ఇరుకుటాం ఇరుకుటాం వచ్చేటోళ్ళం బండ్ల మీద అయితే.
రా గురువారం
మన గురువారం వస్తా.
నేను పిన్నిని తీసుకొని వస్తా, మాతో రావా?
చుట్టుపక్కల వ్యూనైతే మస్తున్నది చూడ్డానికి. చాలా మందే వచ్చిండ్రు ఈ రోజు అయితే. ఆదివారం గురువారం బాగా మంది వస్తారట. ఇక్కడ కింద గజ్జి బండ అని అయితే ఉంటది. ఇక్కడికి వచ్చి మొక్కుకున్న తర్వాతనే గుట్టెక్కుతారు అందరూ. ఇక్కడికి వచ్చి ఇక్కడ మొక్కి గుట్టెక్కితే మనకే ఆటంకాలు జరగకుండా గుట్ట పైకి అయితే ఎక్కుతామని నమ్ముతారు. మళ్ళీ ఇక్కడనైతే ఇట్లా కొడతారు. ఎందుకంటే ఇక మన బాడీలో ఏమైనా నెగిటివ్ ఎనర్జీ ఉన్నా ఏదన్నా ఉన్నా మన బాడీలోంచి పోతుందని ఇక్కడనైతే ఇట్లా కొడతారు. కొట్టిపించుకుంటే మంచిదని అయితే నమ్ముతారు అందరూ.
భగవంత కచ్చిబందేవుడు తర్వాత మసతల ఐదు పంచపండు చిన్న పెద్ద కూడా మళ్ళీ సాయం కూడా కుటుంబం తీసుకొని వచ్చింది కాబట్టి చల్లగా పెద్ద చిన్న ఐదు పంచపండు గంపద కన్నీ చూడాలని పెద్ద దేవుని కోరుకుంటున్నాను. నాన్న నూరేళ్ళ పంట పెద్దన్న చిన్నయ్య పెద్దయ్య తొక్కి.
ఇక మా వాళ్ళు అయితే మమ్మల్ని అందరినీ నిల్చోబెట్టి కొట్టిపించిండ్రు. మంచి జరుగుతుంది కొట్టిపించుకుంటే కొట్టిపించుకోరు అని అన్నారు. ఇక అందరం కొట్టిపించుకుంటాను. ఇక మా శైలిని కొడతా అంటే మా చిన్నది ఏ మా అక్కను కొడతా అంటే ఏంది గట్లా అని చూస్తుంది. నెక్స్ట్
పోతాను.
మైసమ్మ కాడ గజ్జిబండ,
గజ్జి బండ కాడ
ఎక్కడ గద్ది బండ గిట్రా గటు పోకు.
గజ్జిబండ దేవుడు, గజ్జిబండ దేవుని కాడ,
గజ్జి బండ దేవుని కాడ బొట్టు పెట్టించుకొని
పెద్ద దేవుని కాడ
మొక్కుకొని పెద్ద దేవుని కాడికి గుట్ట ఎక్కుతాను. ఇప్పుడు మా వాళ్ళు ముంగట పోతారు చూడు, మీ వెనుక పడ్డాం. లొకేషన్ మాత్రం మస్తున్నది.
ముంగట నడితే అంత పడతాను.
ముందటికో.
రంగుల బండ్లు.
ఇంకా గిట్ల అంటే వానలు కొట్టేటప్పుడు జాగ్రత్త కింద మరి.
ఓ మెల్లగా తాత.
చెప్పులను కాపాడుకోండి ఇట్లా ఫస్ట్. ఇప్పుడు
ఇదంతా కట్టెల కత్తం, ఎక్కడ దాకా కత్తం వాడు అక్కడ గుట్ట ఎక్కుదాం కట్టెలు, గా గుట్ట
కట్టెలక ఆ గుట్ట ఇది అన్ని కట్టెలు లేకుండేనా మీకు?
వేసేసాడు.
ఎక్కడికి వస్తారా అమ్మ నడిచి?
అక్కడికి ఇంకా దాటి
అమ్మో
అంటే వీడికి వచ్చినప్పుడా
మేమే పోతాను, ఇవ్వాలని లేవు.
కట్టెలకు మునుపు కట్టెలు కట్టుకొని కట్టెలకు కత్తాం.
ఈడదాకా
అక్కడ దాకంటే ఒక గుట్ట ఎక్కుదాం.
ఆ గుట్ట ఎగర వాళ్ళ అమ్మతోడు మీకు మొక్కాలి.
అమ్మ
అమ్మో కొంచెం దూరం కూడా ఎక్కలే,
దమ్మొత్తా
ఉల్లారిన గిదేం గుట్టపా, ఇంకా ఇంకా
దమ్మత్తాను ఘోరంగా.
ఇంకుందా?
ఇంకా ముంగట
మీ లొకేషన్ లీడ ఏమన్నా మంచిగా ఉంటే చిన్న చిన్నవి చూపిస్తాము. మాకు వీడియో తీసుకుంటే గుట్టెక్కుడంటే మా వల్ల కాదు.
చెప్పులు పోతాయి.
కింద బండరాళ్ళు ఘోరంగా ఉన్నాయి.
నడులే.
అటు తీసుకుంటే
మా వాళ్ళు పోతారు, మేము వీడియో తీసుకుంటే ఉంటాను.
మేము బోడే లేటుగా పోయినాము. మేము పోయేసరికి ఎండ ఫుల్ అయింది. మా వాళ్ళు మొత్తుకుంటారు తొందర తొందర రాని, ఇంకా గుట్ట ఫుల్ ఎక్కాలి అని.
మా తాత లాస్ట్ ఏందో ఉన్నాడు.
ఒక శాంతికి పోయింది మా చెల్లె.
మీ చెల్లె ఇగో మా తాతల చెల్లి ఇక్కడ గుట్ట ఎక్కువైంది, అది తప్పే.
సందికి పోయిందట మా తాతల్ల చెల్ల. ఫుల్ మంది చెప్పులు అయిపోయినాయి. మా చెప్పులు కూడా తెగిపోతాయి కంపల్సరీ చెప్తాను.
కంపల్సరీ ఎక్కుతుంది, చూపిస్తాం పోంగా.
పోయే తొవ్వనైతే దారుణంగా ఉండే, పెద్ద పెద్ద బండరాళ్ళు ఉండే, వీటి మీద నడుచుకుంటూ పోతుంటే ఘోరంగా గుచ్చుకుంటుడు. ఇంకా వీడియో తీసుకుంటే టక్క టక్కు ఉరికినాం మేమైతే. ఇక చున్నీలు అయితే చెప్పని రాదు, ఏడవాడితే ఆడనే ఈక్కుకుండు పొరకలకు. ఇదైతే ఒర్రెనాట. వర్షాకాలం అయితే ఫుల్ నీళ్లు ఉంటాయి అటు ఇక్కడ. ఎండాకాలం పోయినాం కాబట్టి మేము ఇలా వాటర్ అయితే లేకుండే. ఇంకా ఈ ఒర్రెల్నే కచ్చిలాలు పట్టుకొని వచ్చేటోళ్ళట కట్టెలు కొట్టుకుపోవడానికి. ఇక మా తాతనైతే అప్పట్లో జరిగిన జ్ఞాపకాలన్నీ చెప్పిండు. అప్పట్లో గిట్లుండేది గట్లుండేది, గిట్ల జరిగింది మాకు గట్ల జరిగింది అని. చెప్పులు వేసుకొని నడవత్తలేదు, మళ్ళీ చెప్పులు వేసుకొని నడితే చెప్పులు ఏడ తెగిపోతాయని మా మున్నక చెప్పులు చేతిలో పట్టుకొని ఉరుకుతుంది.
దారుణంగా ఉన్నది తొవ్వ. పెద్దయ్య గుట్ట పెద్దయ్య గుట్ట అంటే మోతాడు.
మాకు గుట్ట ఎక్కుతా అంటేనే దేవుడు కనబడు అట్లున్నది తొవ్వనైతే. ఇంక ఇప్పుడు మంచిగా ఉన్నదట, అప్పట్లోనైతే ఇంకా దారుణంగా ఉండేదట తొవ్వ.
మా తాతల చెల్లావో తొవ్వెరికే అనుకుంటా వాటి తీసుకొని పోయిందట. మా తాతకు బాగా రోజులు వచ్చినందుకు అవన్నీ గుర్తుకొత్తాను.
అమ్మో పోయా తిన్నది అరుగుతుంది.
ఒకటి బాబాయ్ ఎనర్జీ అయిపోయిందా?
అట్లాంటివి ఏమైంది మరి?
అగో
అంటే పోయి ఒక్కడు
ఆంటీ నువ్వు తవ్వ తప్పిపోతావేంది?
సగం దూరం కూడా రాలేదు. మా వాళ్ళకి మొసచ్చి ఎక్కడోళ్ళు అక్కడనే కూకుంటారు. మాకన్నా ముందు ఉరుక్కుంటూ ఉరుక్కుంటూ వచ్చింది. ఎందుకు వస్తారా అనుకున్నాం కూకుండడానికే.
ఫస్ట్ అగో మా బాబాయ్ వికెట్ అవుట్.
అవుట్ కాదు.
ఇగో మా పిన్నలు
మనకి కరెంట్ పోతుంది ఇల్లు అంటే
అగో చెరొక్క కోడి పట్టుకున్నారు, ఆడొక్కరు పట్టుకున్నారు, ఈడొక్కరు.
ఈడొకరు అనుకున్నా.
సగం గుట్ట ఎక్కినాం. ఇగో ఇప్పుడిప్పుడు ఫ్యామిలీలు కనబడుతున్నాయి మాకు. అప్పటి నుంచి కనవాళ్ళే రిటర్న్ వస్తారు.
వీళ్ళంతా రిటర్న్ వస్తారు.
ఇప్పుడు మేము పోతాను, మస్తు ఎండ కొడుతుంది.
ఇక్కడ రోడ్ మంచిగా
ఇక్కడ కొంచెం తొవ్వ మంచిగా ఉంది నడవనికి. మీద బాగానే మంది. ఓ బాబాయ్ వాళ్ళు ఏడుకోవేరుగా శైలి. మేము గుట్ట ఎక్కి కిందికి దిగేలోపు అందరి కాళ్ళకు బొబ్బలు వస్తాయి చూడ్రి.
తెచ్చుకోండి రాంగ ఘోరంగా.
తిని రాంది కొంచెం.
వాటర్ బాటిల్ తినడానికి ఏమన్నా ఒక వాటర్ బాటిల్ తెచ్చుకుంటాం.
రెండు తెచ్చుకోర్రి. ఎక్కువ మంది ఉంటే 4 తెచ్చుకోర్రి. మేము ఒక్కటే తెచ్చినాం.
మాకైతే వాటర్ బాటిల్
సగం గుట్టెక్కసారి కథం అయినాయి.
వాటర్ అయితే ఎక్కతక్క తెచ్చుకోరి. మేమైతే ఒక్కటే బాటిల్ తీసుకుపోయినాం. వాటర్ మొత్తం అయిపోయినాయి. ఇప్పుడు మస్తు దూపు అవుతుంది. నీళ్ళు తాగుదామంటే నీళ్ళు లేవు.
చెప్పు ఏంటిది చెప్పు.
మా బ్యాగ్ తెచ్చే ఉంటుంది.
మా ఇంటికాడ కమ్మ తిని పండుతుంది. నాకు ఫోన్ చేసి మామయ్య ఫోన్ చేసి మీరు వాడు పోతావా?
మా ఇంట్లో తాతకు కూడా రాలే.
నాకు చెమటలు కారుతున్నాయి.
నీకే నాకు మొత్తం బొట్టవే.
అవునా?
ప్లేస్లో కూర్చున్న చెమటలు.
ఏమైతుంది పని?
అందరికి చెమటలు కారుతాయి.
ఇట్లా ఎక్కుతాయి, దెబ్బ కరిగిపోతుంది.
ఎక్సర్సైజ్ అవసరం లేదు.
దొడ్డున్న వాళ్ళు మొత్తం బక్క పడతారు,
వెయిట్ లాస్ అయ్యేటోళ్ళు అయితే మస్తు అవుతారు.
పక్కన దొడ్డతారా?
బక్క ఉన్న వాళ్ళు దొడ్డ.
వెయిట్ లాస్ చేస్తారు, అని సాఫ్ చేస్తారు
ప్రిన్సిగా
ఇదే
సాఫ్ గారు.
పించి
ఇదే
ఇటువంటి గుట్ట ఒకసారి ఎక్కి దిగాలి,
ఎటాచినవరా ప్రిన్సిగా
పో ప్రిన్సిని.
దూరం అయిపోతుంది, బక్క పడతారు.
ఎటాచినాను
వాసన అమ్మో నా అవ్వ
అమ్మ గటు చూడు,
నేను
పానం పడ్డ అందరికి.
అవ్వ వచ్చినావమ్మ గుడికాడికి.
గుట్ట చూడు పారంగా
ఈ గుట్ట కాకుండా ఎక్కుతారు.
గదేంది గుట్ట?
దేవుడు ఎక్కుతాడు ఎప్పుడు లే.
చూడలే.
అవునా?
నిన్న యూట్యూబ్లో చూసినాం రాత్రి.
అవునా?
ఎదిగేదాన్ని రాకపోతే
దేవుని కాడికి వచ్చేసిన.
నువ్వు మీరే చిన్నప్పుడు వచ్చిల్లాట, మేము ఎప్పుడు వస్తాం చెప్పండి. ఓ నావ నేనైతే పోతాను.
ఈత మొక్కలు ఉన్నాయి కింద.
నేను చిన్నప్పుడు పెద్ద కష్టం.
ఎన్ని పెళ్ళైనాక వచ్చినావా?
మీ మమ్మీ పెళ్ళైనాక,
అమ్మమ్మ తెచ్చి
మా మమ్మీ పెళ్ళైనాక.
మీ అమ్మ పెళ్ళైనాక వచ్చిన, పిన్ని పెళ్ళి.
మేమైతే ఇదే ఫస్ట్ టైం. ఇగో గుడి వచ్చింది, గుడి వచ్చింది.
ఎప్పుడు బాబు?
గుడి వచ్చింది.
గుడి దగ్గరికి అయితే వచ్చినాం కానీ బండరాళ్ళు దాటుకుంటూ పోవడే పెద్ద టాస్క్. వీటి మీద కాళ్ళు అయితే ఘోరంగా స్లిప్ అవుతున్నాయి. ఇక్కడ వాటర్ ఉన్నాయి కదా, ఈ వాటర్ ఏ కాలంలో వచ్చినా కానీ మనకు వాటర్ అయితే ఉంటాయట, అస్సలు ఇనికిపోవట ఇక్కడ ఉన్న వాటర్ అయితే. ఇంకా వర్షాకాలం అయితే బండలు మొత్తం మునుగుతాయట, అన్ని వాటర్ వస్తాయట ఇక్కడనైతే. దేవునికి అయితే ఇక్కడ ఒక స్టోరీ ఉన్నది. ఇక్కడనే ఫస్ట్ అందరు వండుకొని తినేటోళ్ళట. వండుకొని తిని మొత్తం చెత్త వారేసేటోళ్ళట. కళ్ళు తాగి కళ్ళు సీసాలు కూడా ఇక్కడనే వారేసి అంత అంగడంగడి చేసేటోళ్ళట. అప్పుడు దేవుడికి కోపం వచ్చి తేనె తెట్టలు ఉంటాయి కదా, అవన్నీ వచ్చి మనుషులను కుట్టిపోయినాయట. అప్పటి నుంచి ఇక్కడ ఎవ్వరు వండుకొని తినరు, ఇక్కడ కళ్ళు తాగుడు కూడా అలో లేదట. గుడి దగ్గర నుంచి అయితే వ్యూ మస్తున్నది. ఇంకా వర్షాకాలం రావాలి కానీ ఇంకా సూపర్ ఉంటది వ్యూనైతే. ఇక్కడ వాటర్ ఉన్నాయి కదా, ఈ వాటర్ జల్లుకుంటే మంచిదంట. ఇంకా వాటర్ కూడా మంచిగా క్లియర్గా ఉండే. ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఇక్కడ వాటరే తాగుతారంట, అంత మంచిగా ఉంటాయట వాటర్ అయితే. మస్తు చల్లగా ఉన్నాయి నీళ్ళు అయితే. ఎండకుండి ఉండి ఆ నీళ్ళకైతే మస్తు అనిపించింది. ఇక్కడనైతే వ్యూ మస్తు ఉంటది, ఎటు చూసినా మంచిగా పచ్చగా కనబడుతుంది. ఇప్పుడు ఈ వాటర్ చల్లుకొని అయితే మనం గుడి లోపలికి అయితే పోదాం. వాటర్ అయితే మస్తు చల్లగా ఉండే. ఇక్కడనైతే కోతులు ఫుల్ ఉన్నాయి, మీది మీదికే ఉరికచ్చుడు. అక్కడ బండ మీద బియ్యం పోతే అవన్నీ వచ్చి బుక్కిపోతున్నాయి. ఇప్పుడైతే గుడి లోపలికి పోదాం పాండి. గుడి అయితే ఇట్లనే ఉంటది. చిన్న గుట్ట కాడ కూడా ఇట్లనే ఉంటది గుడి అయితే. మీకు ఎవరికన్నా పెద్ద గుడి తెలుసా? తెలుసుంటే కింద కామెంట్ చేయండి.
చింత పిల్లలు ముగ్గురు. బెల్లం పిల్లలు ఒకరు.
పేరు చెప్పు.
తిరుపతి ఇటు గోపుతున్నాం.
ఇంటి పేరు గోపతి తిరుపతి కూడా పెద్ద కాకుండా కాదు. గోపతి తిరుపతి కూడా ఏం కోరికలు నా కోరికలు తీరి అనుకున్న జరిగి హైరార్గాలు చల్లగుండి కాసి కాపాడుకుని అర్కతి పరకతి తీయాలని కూడా పెద్ద హది అని కోరుకుంటున్నా. కొబ్బరికాయలు తీరు అవి బూరు తీయాలి కదా.
తీరా అక్కడికి వచ్చి కొబ్బరికాయలు కొట్టే టైంకు మాకు గుర్తుకొచ్చింది. మేము కొబ్బరికాయలు బోరు తీయని వాటికని వచ్చినాము. ఇంటికాడ తీద్దాం అనుకున్నాం, తీయలేదు. ఇక్కడనైతే కత్తితోటి తీసిర్రు మా వాళ్ళు. మనకు గుడి లోపల కూడా ఇట్లా కొరడాతోటి అయితే కొడతారు. ఇట్లా కొట్టిపిచ్చుకుంటే మంచిదని అయితే అందరు నమ్ముతారు.
కూడా ఏం కోరికలు నా కోరికలు తీరి అనుకున్నవి జరిగి హారగాలు చల్లగా ఉండాలని కూడా పెద్ద దేవుని కోరుకుంటున్నా. కొబ్బరికాయలు
గుడి దగ్గరనైతే మస్తు ప్రశాంతంగా ఉండే, ఎందుకంటే ఎక్కువ మంది లేకుండే అక్కడ. మేము పైకి ఎక్కేసరికి అందరు కిందికి రిటర్న్ అవుతాండ్రు, అంత లేటుగా పోయినాం మేమైతే.
పెద్దగా ఉంది
అది నిన్నటిది, నీది అది.
మొక్కి కొట్టు గడాబు పెట్టే.
3 కొబ్బరికాయలు తెస్తే వాళ్ళు ఒకటే కొబ్బరికాయ బూరు తీసింది ఉండే, మిగతా 2 తీయని. ఇక మా బాబాయ్ అయితే బూరు తీస్తాడు. అల్ల తీసిన కొబ్బరికాయ ఏమో నాకు వచ్చింది, అదే కొబ్బరికాయ నేనైతే కొడతాన్నా. అదే దేవుడు అంటే ఇట్లనే ఉంటాడు. అక్కడ 2 బండలు కనబడుతున్నాయి కదా, వీటిని అయితే అల్లు బండలు అంటారు. ఫస్ట్ అయితే 2 బండలే ఉండేటి అట, మిగతా బొమ్మలు ఉన్నాయి కదా, ఆ బొమ్మలు మొక్కిన వాళ్ళు తీసుకొచ్చి అక్కడనైతే పెట్టిండ్రంట. పెద్ద దేవుడు అయితే బాగా పవర్ఫుల్ అని అయితే అంటారు. పెద్ద దేవుని దగ్గరికి వచ్చే వాళ్ళు వాళ్ళ పొలాలల్లో ఏ పంట వేసినా కానీ ఆ పంట చేతికి వచ్చిన తర్వాత ఫస్ట్ పెద్ద దేవుని దగ్గరికి ఆ పంటను తీసుకొచ్చి పెట్టి మొక్కి పోతారు. ఇక్కడ అయ్యగారు అయితే పెద్ద దేవుని గుడి ముంగట ఒక పెద్ద గుట్ట ఉంటది, ఆ గుట్ట మీదకి ఎక్కి పసుపు బండారు అయితే తీసుకొని వస్తారు. ఆ బండారు మన పొలాలలో అల్లుకుంటే మంచి జరుగుతుంది అని అక్కడికైతే అందరు వస్తారు. ఇంకా అయ్యగారు అయితే గుట్ట ఎక్కలేదంట. మనం ఇక్కడ ఉన్నంత సేపట్లో అయ్యగారు గుట్ట ఎక్కుతే కనుక ఆ వీడియో కూడా చూపిస్తే ఎట్లా ఎక్కుతారు అని. అయ్యగారి చేతిలో బొమ్మ కనబడుతుంది కదా, దాన్ని గుర్రం అంటారు. ఆ గుర్రాన్ని అట్లా దొక్కించుకుంటే మంచిది అని అయితే నమ్ముతారు. కొంతమంది మూఢనమ్మకాలు అనుకుంటారు కానీ ఇక్కడ నిజంగా జరిగిన ఇన్సిడెంట్స్ చాలానే ఉన్నాయి. ఇక్కడ కోడికైతే బెల్లపు సాక పోసి అయితే మొక్కుతాండ్రు. ఇక దేవుళ్ళ పక్క పొంటే ఇక కొరప అయితే ముట్టిస్తాండ్రు మా వాళ్ళు. నిన్నైతే ఫుల్ ఉడకపోసుడు. మేము వచ్చినాక కొంచెంసేపటికి అయితే 4-5 ఫ్యామిలీలు అయితే వచ్చినాయి. ఇప్పుడు వచ్చిన వాళ్ళు అందరు మేకలు పట్టుకొని అయితే వచ్చిండ్రు. గుడి బయట నుంచి ఇట్లనే ఉంటది, మొత్తం బండరాళ్ళే ఉంటాయి చుట్టుపక్కల మొత్తము.
అయ్యగారికి దేవుడు వచ్చి ఆ గుట్ట ఉందా, ఆ గుట్ట మీదకి ఎక్కి ఈరగూల దింపి ఆడ నుంచి బండార తీసుకొస్తారు.
వాళ్ళు దింపుకుంటా
ఆ బండార మన పొలాలలో వేసుకుంటే
పొలాలు మంచిగా పండుతాయి,
పంట మంచిగా పండుతుంది, బాగా.
పంట మంచిగా పండుతుంది.
దేవుడు అక్కడ నడుము ఒక్కసారి ఉంటాడు, మీద ఒక్కసారి ఉంటాడు అని
కోతులు చూడ
అక్కడ ఒకసారి అక్కడ ఈ నుంచి ఎక్కుతాడు, ఈ నుంచి
అక్కడికి ఎక్కు
ఆ బాట కాడికి వెళ్ళి పోయి అక్కడికి వెళ్ళి కనబడదు.
అట్లా అని అటు మీదకి ఎక్కుతాడు.
ఇక్కడనైతే కోతులు ఫుల్ ఉండే. ఇట్లా వీడియో తీసుకుందామన్నా కూడా మస్తు భయం అవడు, ఎందుకంటే మీద పడతాయి ఆ కోతులు. అందుకే
మేమైతే దేవుడు ఎక్కేటప్పుడు ఉంటాం కావచ్చు అని అనుకున్నాం, కానీ ఇంకెక్కలేదు, టైం బాగా పడుతుందట.
ఇంకెక్కలేదట.
ఇక్కడ కోతులు మాత్రం దారుణంగా ఉన్నాయి, అందుకే భయం అవుతుంది మాకు. మళ్ళీ ఇక్కడ బాగా పవర్ఫుల్ అన్నమాట. మన తప్పులు చేసినా కూడా ఒక నెల లోపట్నే ఆ తప్పుకు అదేంటి రియాక్షన్ చూపిస్తుందట. ఆ గుట్ట ఎక్కుతారు చూడు, ఎంత పెద్దగా ఉన్నది గుట్ట, 20 నిమిషాలల్లా గుట్ట ఎక్కుతాడట దేవుడు వచ్చినాక.
కోతులు అయితే ఉండి ఉండి ఒక్కటేసారి మీదకై తురికత్తన్నాయి, అందుకే భయం అవుతుంది మాకు. మళ్ళీ మా చేతిలో హ్యాండ్ బ్యాగ్ ఉండే, హ్యాండ్ బ్యాగ్ కోసం ఏడు ఉరికత్తాయో మా మీది కానీ అట్లా భయం అవుడు. ఇక మా దర్శనం అయితే అయిపోయింది. ఇక మేము కిందికి అయితే పోతున్నాము. వెనక చీర వచ్చిన వాళ్ళు అందరూ ఒకటే ఫ్యామిలీ అనుకుంటా, వాళ్ళైతే ఫుల్ మంది అయితే వచ్చిండ్రు, 20 మంది దాకా. వచ్చేటప్పుడు బండలు ఎట్లున్నాయో సరిగ్గా చూపియలే కదా, ఇగో ఇప్పుడు చూడు ఎట్లున్నాయో బండలు. ఆ బండల మీద నుంచి నడుస్తా అంటే ఫుల్ స్లిప్ అవుడు, మళ్ళీ కాళ్ళు ఏడు ఇరుకుతాయో బండలల్లా అని అట్లా కూడా భయం అవుడు. బండలు అయితే పెద్ద పెద్దగా ఉన్నాయి కానీ ఇక్కడ ఉన్నంతసేపు అయితే మస్తు చల్లగా ఉండే.
చుట్టుపక్కల వాటర్ ఉన్నాయి కదా, అందుకోసమనే ఇక ఒకరెనకాల ఒకరం జాగ్రత్తగా నడుచుకుంటూనైతే పోతున్నాం. ఫుల్ స్లిప్ అవుడు ఆ బండలైతే.
అమ్మో, మొత్తానికైతే కంప్లీట్.
కంప్లీట్.
మాకైతే ఫుల్ ఆకలి అవుడు. ఇక మా వాళ్ళు అయితే నన్ను ఊకొని ప్రశాంతంగా ప్రసాదం తిని పోదామని అన్నారు. ఏమన్నా మంచి ప్లేస్ ఉంటే ఆడ కూర్చొని ప్రసాదం తిని కిందికి అయితే పోతాం మెల్లగా. బాబాయ్ అయితే మాకన్నా ముందే పోయి ఆడ పెద్ద బండ ఉన్నది, ఆ బండ మీదకి అయితే ఎక్కి ఊకున్నాడు. మంచిగా చెట్టు ఉన్నది చల్లగా ఆడ.
ఏం గిల్లు గిల్లే పానం గిల్లు అవుతుంది.
మంచిగా గుట్టకి కూర్చున్నా.
పొద్దుగాల చాదాయి తీసుకొచ్చినావు మామూలు.
ఎక్కుతా ఎక్కేనా?
బండనైతే మంచిగా ఉన్నది కదా, మేమైతే ఎక్కుదామని ట్రై చేస్తున్నాము. మాకు ఎక్కత్తదో ఎక్కరాదో. ఆ బండ వెరైటీగా ఉన్నది. ఫస్ట్ అయితే మా మున్నక్క అయితే పోతుంది. ఇక మా మున్నక్క ఎక్కిన తర్వాత ఎట్లా ఎక్కిందో చూసి నేను కూడా ఎక్కుతా. మమ్మల్ని చూసి మా శైలి కూడా ఎక్కుతా అన్నది, అందుకోసమని మా శైలిని అయితే ఫస్ట్ ఎక్కిస్తాను. వీళ్ళు గిప్పుడు వస్తాను, వీళ్ళు దర్శనం అయ్యి కిందికి పోయేసరికి ఎవరైతుందో. మా మున్నక్కనైతే టకటకనే ఎక్కింది. ఇప్పుడు నేను ఎక్కుడే పెద్ద టాస్క్, నాకు ఈ బండలు ఎక్కుడు చెట్లు ఎక్కుడు రానే రాదు. ఇప్పుడైతే ట్రై చేస్తాను, చూద్దాము ఎక్కత్తదో ఎక్కరాదో. భయం అవుడు కానీ మీదికి ఎక్కబుద్ది అవుడు. అటు వేసి ఇటు వేసి అయితే బండనైతే ఎక్కేసిన. అక్కడనైతే మస్తు చల్లగా ఉండే, పక్కకే చెట్టు ఉన్నది అందుకోసమని. మా బాబాయ్ తెల్లగల బాటిల్ పట్టుకొని ఊకున్నాడు. మంచిగా ఉన్నాం కదా నాలుగు కోతులు లెక్క.
ఉన్నదారా?
అన్నీ రెడీగా ఉంది.
ఇక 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 నువ్వు ఎక్కుపో, ఎక్కుతావు గారు ఎక్కుపో.
నేనే ఎక్కుతా.
ఇక వాడు నేను తీసుకుంటా.
అది దిగరా.
రారి, ఒక్కొక్కరు రారి, ఒక్కొక్కరు రారి.
గిడ ఎవరన్నా ఉండరు.
దిగ. దా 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 నాడు నాడు ఇగో.
బాబాయ్ లేడా?
లే పడుతుంది అది.
నాకు ఎక్కంగా ఎక్కత్తది కానీ దిగంగా దిగరాదు. నేనే భయపడకుండా భయపడకుండా దిగుతానంటే ఇంకా మా బాబాయ్ నన్ను ఇంకా భయపెట్టుడు దిగడానికి.
దిగు దిగు. దిగు ఇక.
లగ్గం అయ్యేది ఇప్పుడు.
అట్లా బండ మీద కొంచెంసేపు స్టంట్లు వేసి అయితే ఇక కిందికి అయితే పోతున్నాం మేము. ఆ బండ మీదకి ఎక్కంగా దిగంగా భయం అయింది కానీ లైఫ్లో ఒక మంచి మెమరీగానైతే గుర్తుకుండిపోతుంది. మళ్ళీ ఇంకొకసారి పెద్దయ్య గుట్ట కాడికి వచ్చినప్పుడు అయితే అప్పుడు గుర్తు చేసుకుంటాం ఆ బండను చూసి. ఆ బండ మీదకి పోయినసారి వచ్చినప్పుడు ఎక్కినాం కదా మేము, మస్తు భయపడ్డాము అట్లా అని గుర్తుకుండిపోతుంది. ఇట్లాంటి ప్లేసెస్కి ఫ్యామిలీ అందరం కలిసి అత్తనైతే మస్తు ఉంటుంది.
ఈ చెట్టు నేను చిన్నగా ఉన్నప్పుడు
మొలిసి నువ్వే పెట్టినావు.
నువ్వే పెట్టినావని చెప్పలేదా?
ఇగో నా బచ్చగాన్ని పిండి ఇవ్వకముందు వచ్చిన ఈ చెట్టు కట్టింది.
పెట్టినవేంది బాబాయ్?
అరే నీ పేరు రాయి.
పేరు.
మేము వచ్చినప్పుడు మొలకలు వచ్చినాయి.
ఇంకొకటి అక్కడక్కడ పెద్దది ఉండే.
మేము వచ్చినప్పుడు మొలకలు.
నేను ఒకటి పెద్దది ఉండే, ఇంకోటి పెద్దది లేకుండే నానే ఒకటి ఇంకోటి పెద్దది ఉండే.
ఉండే.
ఓ కొద్ది పెద్దలే చెట్టు.
మీ ఆడసిన కూడా భాష పెట్టినాడ.
పెట్టి కాదు, అప్పుడు నేను చిన్నప్పటి నుంచి వచ్చినప్పటి నుండి ఇంకోటి కింద
అసలు ఎన్ని వేలే నచ్చినాయి.
ఎన్ని వేలే ఎన్ని వచ్చినాయో.
ఇంకోటి పెద్దది ఉండే మా చెట్టు. ఓ ఇంతకన్నా ఇంకా పెద్దది ఉంది.
మనం కూడా చెట్టుని అనుకుందాం మున్నాక, మళ్ళీ వచ్చినప్పుడు మళ్ళీ మేము వచ్చినప్పుడు ఉన్న చెట్టే
మీరు అనుకోండి మీరు.
మీరు అనుకోండి.
కదండి.
ఇది ఆల్రెడీ పెద్ద.
ఓ గిదా.
గిది అనుకుంటాం గిది.
ఏది?
గిది గిది.
ఆ.
ఇది ఎండైపోయింది.
ఇగో ఈ షర్ట్ మేము మళ్ళీ వచ్చేసరికి ఉంటుందో లేదో చూద్దాం.
ఇది కాదు, దేవుని అందంత.
మళ్ళీ మేము ఎన్ని సంవత్సరాలకు వస్తాం వీడికి?
సోన్ పాపడే మన చెప్పులే కదా,
అవు.
మంచి పని.
ఏ ఇంకా రాలే ఆంటీ, ఏ రాలే, ఇంకా రాలే.
మా చెప్పులు అయితే మధ్యలోనే ఇడిచిపెట్టినాం, ఒక్కొక్కరం ఒక్కొక్క జాగాలో ఇడిచిపెట్టినాము. ఆ చెప్పులు ఏడున్నాయో ఏమో, ఇప్పుడు పోంగా దొరుకుతాయో దొరకాయో అని డౌట్ వస్తుంది మాకైతే. ఇక్కడ ఈ ప్లేస్ కనబడుతుంది కదా, ఈ ప్లేస్కి ఒక స్టోరీ అయితే ఉన్నది. ఈ స్టోరీ అంటే మీకు పెద్దయ్య దేవుడు ఎంత పవర్ఫుల్ అనేది అర్థమవుతుంది. ఇక్కడనైతే ఇక మా పిన్ని ప్రసాదం అయితే పెడుతుంది.
ఏం దేవుడు అంటే పెద్దయ్య దేవుని భక్తుడు ఒక ఆయన గుట్టెక్కుతా అంటే అలా భార్య బయట ఉన్నదని ఆ నుంచి కింద పడి చనిపోయింది. ఇక్కడనే సమాధి చేసిండు.
దేవుడు నూకేసిండని అందరి నమ్మకం.
అందరూ నమ్ముతారు.
ఆయన సమాధి.
సమాధి ఇక్కడనే పెట్టిండు సమాధి. ఇక్కడ బాగా పవర్ఫుల్ అంటారు అందుకే దేవుడిని.
అందుకే బయట ఉన్నప్పుడు ఎవరు రారు.
రారు ఇక్కడికి, ముట్టు చుట్టూ ఎవరు రారు. అబ్బో పొద్దుగాల ఏమనిపించలే కానీ కాళ్ళు కాలుతాయి. దొరికినాయి వాళ్ళ చెప్పులు?
దొరికింది. అన్నే కూర్చోండి.
అబ్బా చెప్పులు అయితే దొరికినాయి.
ఇప్పుడు ప్రసాదం తింటాం, ఆకలి అవుతుంది.
మై
పోరాలు.
తినుడే.
తినుడే, ఆకలి అవుతుంది.
ఆకలి అవుతుంది.
అయ్యో తినండి మీరు. కళ్ళు తాగుతావా అనే దమ్ పడతావా?
అవుదా
దా. మేము తీర్థం తాగుతాం, వాళ్ళు ప్రసాదం తాగుతారు.
ఇక వీళ్ళు తీర్థం తాగుతాం, మేము ప్రసాదం తింటా.
ఇగో ఇగో
నువ్వు కూడా తాగుతావా షైని?
ఇగో పటు
తాగుతుంది.
గిలాసులు లేవా అని
గిలాసాలు లేవాట తెచ్చిన ఆయన చూడాల.
చూడ.
మేము సిర తింటాం. ఇగో వీళ్ళేమో వీళ్ళ పనీళ్ళు చేసుకుంటారు.
ఎవరి పని అలా.
మాది సిర మంచి పని చేసిర్రు. ఆకలి అవుతుంది. పొద్దుగల తిన్నది మొత్తం అరిగింది.
మరి మిమ్మల్ని ఎవరు ఒక్క పొద్దుండు అన్నారు, మాట ఒక్క పొద్దుంది.
పాపం మా ఆంటీ ఏం తినలే, ఏం తినలే ఆంటీ.
ఇక్కడ పోయి వెళ్ళాడు పోయి
నేను కూడా పోతున్నా.
ఎవరు నువ్వా? ఏ చూడు ఒకసారి గిటు.
ఇస్తాను ఇంకేంది ఒక పొద్దు.
వీళ్ళు బాట్లేదే
ఉన్నది.
అయ్యో గాడు ఉండే పిన్ని.
ఓ అన్న, నీళ్ళు వస్తావా అన్న?
అన్నా, కొన్ని నీళ్ళు లేవా?
వాళ్ళ కోసం.
చిన్నపిల్లల కోసం కొన్ని కొన్ని సమస్యలు బాట్లి బాట్లి
బాట్లీ.
పాపం వాళ్ళు మంచోళ్ళు ఉన్నట్టున్నారు, మేము నీళ్ళు కావాలని అడగంగానే ఇచ్చిండ్రు. ఇక్కడనైతే మందు సీసాలు ఎక్కడ పడితే అక్కడనే కుప్పల కుప్పలు ఉన్నాయి చూడు, ఎన్ని గానం ఉన్నాయో.
మొత్తం అక్కడే పెద్ద అక్కడ పెట్టి అది పెట్టిర్రు. తిండి తాగుడు ఆడ పెట్టిర్రు. ఆడ పెట్టినాక తెప్ప లేచి మొత్తం మంది పొట్టు పొట్టు కొట్టినాయి.
ఫోన్ వాయ్.
అప్పటి నుంచి అన్నుడు తినుడు తాగుడు బంద్ చేసారు.
మొత్తానికి బంద్ చేస్తే మంచిగా.
మొత్తం బంద్. దేవుని దగ్గర పడ్డారు.
ఈడ
పరిగెలు పుట్టినాయి కళ్ళు తాగి
తెప్పరిగలు వచ్చి కుట్టినాయి అందరినీ.
ఓహో
ఓ గిద గిద దుబ్బిన ఒక్కొక్కరు మొగాలు
ఈడ కళ్ళు తాగి దేవుని దగ్గర అంగడి అంగడి చేస్తే
ఆహా, దేవుని కోపం రాదా ఇక?
అంగడంగడ ఎత్తే
వేసుకో
అన్ని ఏడికి పోతే ఆడ అంగడంగడ ఏ తూకుంటాయి అన్ని.
అద్దా.
అంతకుముందు మేకలు పోతే పెద్ద పులి వచ్చి తినిపోయేది, తాగిపోయి రక్తం తాగిపోయేది.
రక్తం తాగుతుందట పొద్దుకి వచ్చి.
నిజంగానా?
నిజంగానే
అదే నాకిపోనట్టు ఇంత పొడుగు ఉండు అటలు
ఏమైంది?
మేకలు పోతారు కదా, రక్తం కూడా పోతారు, ఆడ పోతారు.
కట్టలు
ఆడ పోతే రాత్రి నైట్ పొద్దు అందరు పోయినాక సాయంత్రం 4 గంటలంటే బందే మొత్తం మంద కొడతారు.
పొద్దుగా వచ్చినట పెద్ద 4 అయిందంటే ఎక్కువ మనిషిని ఉండని చెప్పు డెల్ల కొడుతుంది.
ఆ పెద్ద పులి వచ్చి రక్తం అయిపోతుంది.
ఇప్పుడు రానిస్తారా?
ఇవన్నీ ఎందుకు గాడి దాకా ఎట్లా
ఇప్పుడు రానిస్తారా?
ఇప్పుడు ఏడుంది? ఇప్పుడు లేదు
నాలుగైతే.
కచ్చరాలు వచ్చు, గిడికి రాపో గాడికి వచ్చు,
కావచ్చు కా, ఇప్పుడు లేదు పులి.
గాడి దాకా.
గాడి దాకా ఎట్లా కచ్చరాలు వచ్చి అక్కడ ఇడిచి అడికెళ్ళి నడిచేస్తాం ఆడ కట్టేసి
ఇప్పుడు లేదు,
ఎడ్లను తెచ్చి గిన్నె కట్టేస్తాం.
కచ్చరా.
ఎడ్లని తెస్తే మరి ఎడ్లను కొరకపోనా పులి? పెద్ద పులి వచ్చి
ఎట్లా కొరుకుతాయి కానీ ఎట్లని ఇక్కడ తెచ్చుకుందాం, కచ్చరాల కాడ ఉంచపోదు
పొద్దుగా వస్తుంది అది రాత్రి పాడిన పొద్దున్నకు రాదు, ఓన్లీ రాత్రి వచ్చి రక్తం అయిపోతుంది.
అక్కడ ఉండే నా చిన్న.
ఇప్పుడు మా మామయ్య చెప్పింది అంతా రియల్గా జరిగిందే. కొంతమందికి తెలిసే ఉంటుంది, తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే కింద కామెంట్ చేసి చెప్పండి. అంత సత్యంగా ఉంటాడు ఇక్కడ దేవుడు అయితే. ఈ వీడియోనైతే ఇక్కడికి ఎండ్ చేస్తాను. నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళినాం, ఏం చేసినాం అని అంతా తెలుసుకోవాలంటే ఇంకొక వీడియో అప్లోడ్ చేస్తా, ఆ వీడియో కూడా చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అట్లనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాం మళ్ళీ, బాయ్.